Good morning children.
Good morning sir.
ప్రజల చేతిలో ప్రభుత్వం,
WhatsApp governance.
ప్రజల చేతిలో ప్రభుత్వం.
WhatsApp governance.
దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రజల చేతిలో ప్రభుత్వం.
WhatsApp governance.
Okay, WhatsApp governance అంటే తెలుసా మీకు? రైట్, ఇప్పుడు మనమందరూ సార్ గారి ద్వారా తెలుసుకుందాం, ఓకేనా? సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
రండి సార్, మా పిల్లలకి వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏంటి ఒకసారి చెప్పండి సార్.
ఇన్ని రోజులు మనం సర్టిఫికేట్లు కావాలంటే ఆఫీసుల చుట్టూ వెళ్ళేసి ఫామ్స్ అన్ని ఇచ్చేసి ఆ సర్టిఫికేట్ రాకుండా చాలా రోజులు అవుతానండి మనకు సర్టిఫికేట్ తీసుకునేదానికి. ఇప్పుడు ఏమంటే మనకు వాట్సాప్ నెంబర్ 9552300009, ఈ నెంబర్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెంబర్ మీద మనకి ఇచ్చింది. దీనికి మనకు సర్టిఫికేట్స్ కావాలంటే ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే దాంతో సర్వీసెస్ 200కు పైగా సర్వీసెస్ మనకు డిస్ప్లే అవుతాయి. వాట్సాప్లోనే మనకు మెసేజ్ వస్తుంది. మనకు ఏ టైప్ ఆఫ్ సర్టిఫికేట్ కావాలో ఆ type of certificate, example caste certificate లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన ప్రూఫ్స్, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే TC, Aadhaar card, rice card, application అవసరం లేదు. ఈ ప్రూఫ్స్ మాత్రం మనం పెడితే ఆల్రెడీ మన సర్టిఫికేట్ ఆన్లైన్లో ఉంటే ఆటోమేటిక్గా మన నెంబర్కి సర్టిఫికేట్ని PDF copy send చేస్తారు. ఒకవేళ మనకు ఆ నెంబర్లో ఆన్లైన్లో మన సర్టిఫికేట్ లేని పక్షంలో ఏం చేస్తారు, మనము మన దగ్గరలో సచివాలయంకి వెళ్ళి మొదటిసారిగా క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం కావాల్సిన డాక్యుమెంట్ ఇచ్చి అప్లై చేసుకుని వస్తే మన ఆధార్ నెంబర్ మీద ఏ ఏ సర్టిఫికేట్లు ఉన్నాయో అన్నీ ఆన్లైన్లో ఎన్రోల్మెంట్ అయిపోతాయి. ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మనం ఎక్కడన్నా బయట ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా మనం మర్చిపోయి వెళ్ళిపోతాం, అక్కడ మనకు అర్జెంట్గా సర్టిఫికేట్ కావాలి, సడన్గా QR code కానీ లేదా 9552300888 నెంబర్కి కానీ మనం మెసేజ్ చేస్తే మన సర్టిఫికేట్ సింపుల్గా మనకు వాట్సాప్లోనే పెడతారు. మనం ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ మన సర్టిఫికేట్ ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మనకు యూజ్ అవుతుంది.
అంటే మొదటగా వెళ్ళి మనము దగ్గరలో ఉన్న మన సచివాలయానికి, ఏ సచివాలయానికి సంబంధించిన సచివాలయానికి వెళ్ళి ఫస్ట్ రిజిస్ట్రేషన్ లాగా చేసుకోవాలి.
అవును, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈజీ ప్రాసెస్ అయిపోతుంది.
అలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంటారు. కానీ నిజంగానే
అంటే ఎందుకంటే ఇంతవరకు మనం ఎప్పుడు చేసుకోకపోతే మనం ఎవరు అనేది ఆధార్ నెంబర్ ఆన్లైన్లో ఉండదు. కాబట్టి ఫస్ట్ టైం వన్ టైం మనం కానీ ఆన్లైన్లో ఎంట్రీ అయిపోయి ఉంటే ఆటోమేటిక్గా ఎంట్రీ అయిన సర్టిఫికేట్లు ఏ ఉన్నా సరే ఆన్లైన్లో మీ డేటా ఎంట్రీ అయిపోయి ఉంటే ఈ నెంబర్కి మీకు ఆటోమేటిక్గా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు మనం జిల్లా కేంద్రాలకు వెళ్ళి గ్రీవెన్స్ ఇచ్చుకోవాల్సిన పని లేదా?
అవసరం లేదు సార్, మన సచివాలయంలోనే అయిపోతుంది.
అంటే మన సచివాలయంలోనే గ్రీవెన్స్ అంటే ఇది ఆటోమేటిక్గా ఆన్లైన్లో రికార్డ్ అవుతుంది.
గ్రీవెన్స్
ఈ రికార్డ్ అవ్వడం వల్ల వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి, ఆఫీసర్లు స్పందించి మన సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తారు.
రికార్డ్ అవుతుంది, స్పందిస్తుంది, వెంటనే పరిష్కారం చేస్తారు.
సో 95523000 00009కి మనము ఇది సేవ్ చేసుకోవాలి.
0000
200 సర్వీసులు,
200 పైగా సర్వీసులు, పైగా సర్వీస్
200 పైగా సర్వీసులు. నిజంగానే ఇది ఒక అద్భుతం సార్. అంటే ఇంతకుముందు ఏ రాష్ట్రంలోనే చేశారా? ఇక్కడ దేశంలోనే తొలిసారి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది.
లేదు సార్, మన తొలిసారి మన ఆంధ్రప్రదేశ్లోనే సార్ జరుగుతా ఉంది.
నిజంగా చప్పట్లు కొట్టండి. అంటే టెక్నాలజీని ఏ విధంగా కూడా పరిపాలనలో ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే మన సర్టిఫికేట్స్ కూడా వెంటనే మన సమస్య పరిష్కారాలను కూడా వాట్సాప్ ద్వారా, మన వాట్సాప్ ద్వారా చాటింగ్లు మాత్రమే చేస్తుంటాం. అర్థమవుతుందా? చాటింగ్ల కోసమే కాదు, పరిపాలన కోసం, సమస్య పరిష్కారం కోసం కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చింది. మనమందరూ కూడా చప్పట్లు కొడతాం, అభినందిస్తాం. Okay sir, thank you. మా పిల్లల ద్వారా Rally చేయించారు, వారికి అవగాహన కల్పించారు, ప్రజలకు చైతన్యం కల్పించారు.
Thank you sir.
మీకు ధన్యవాదాలు sir.
Thank you sir.
Thank you.